ఒకసారి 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 అన్నీ ఆంటీ గారు ఇటు చూడు.
ఒకసారి అమ్మా ఇలాగా ఆగండి. ఓకే. రాజుగారు ఇవ్వండి ఫాస్ట్ ఫాస్ట్గా.
కవర్ చేస్తారు ఒకసారి.
కూడా ఒకసారి చెప్పించేస్తారు అందరితో. నేను
అర్థం కాలేదు.
అందరూ మార్చి అందరూ ఒకసారి చెప్పేస్తారు కదా, చెప్పిస్తారా?
అన్నదాన్ని చెప్పించేస్తాను.
ఒక నిమిషం అండ్ ఒకసారి అన్నదాత చెప్పండి.
ఒకసారి మీరు చెప్పండి, మొత్తం వెనకాల కూడా తీసుకుంటారు కదా.
ఈ రోజు అన్నదాతలకి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని, అలాగే వారికి ఆగస్టు పదిహేను స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో పాటు అన్నదాత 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 జై శ్రీరామ్.
ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. ఈ పదిహేను ఎనిమిదికి ఒక ప్రత్యేకత ఉంది. అది భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు. ఆ రోజు గౌరవనీయులు శ్రీ కోళ్ళ నాగేశ్వరరావు పుట్టినరోజు అవటం మనందరి అదృష్టం. గౌరవనీయులు శ్రీ కోళ్ళ నాగేశ్వరరావు గారు పుట్టినరోజు సందర్భంగా కేఎన్ఆర్ మిత్రమండలి సభ్యులు అలాగే కూటమి సభ్యులు ఈరోజు భీమవరం పట్టణంలోని వింటెక్ స్టడీ సర్కిల్ నిరాశ్రయుల ఆశ్రమంలో అన్న సమర్పణ ఏర్పాటు చేశారు. గౌరవనీయులు శ్రీ కోళ్ళ నాగేశ్వరరావు గారు భవిష్యత్తులో వారు ప్లాటినం జూబ్లీ పుట్టినరోజు జరుపుకోవాలని మరియు ఆ దిశగా వారు చేస్తున్న అన్ని విద్యా, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ రంగాల్లో ఉన్నత స్థానానికి ఎదగాలని మరియు వారికి, వారి కుటుంబ సభ్యులకు, అలాగే కూటమి సభ్యులకు, కేఎన్ఆర్ మిత్రమండలి సభ్యులకు, వారి కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు సంపూర్ణ ఆరోగ్యంతో కూడిన ఆయుర్దాయాన్ని, కీర్తి ప్రతిష్టల్ని, సుఖ సంతోషాలని, ఆనందాలని, సిరి సంపదలను ఇచ్చి ఇలాంటి సేవా కార్యక్రమాలు మరింత చేసే దిశగా ప్రోత్సహించి దీవించి ఆశీర్వదించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మరొకసారి కోళ్ళ నాగేశ్వరరావు ప్రత్యేక పుట్టినరోజు శుభాకాంక్షలు. Wish you many many more happiness of the day Nageswararao sir. Thank you, thank you very much.
అంటే మన కేక్ కటింగ్ వచ్చాము, మీరేమో అదే
ఆయన బట్టి అయినా ఇవ్వాలి కదా.
ఆయన.
ఇలా ప్రత్యేక తీస్తారులే మేడం గారు ప్రత్యేక ఫోటో.
స్టేట్ స్టేట్ డైరెక్టర్ ఈయన ఈయన అని వెళ్తే అందంగా ఉంటుంది.
ఏమండి? ఎవరైతే మనం తొడదొక్కలు లేకండి డైరెక్టర్ చూడండి.
అన్న ఇప్పుడు కరెక్ట్గా ఉన్నారు.
రండి రండి ఇలా రండి. రండి రండి అందరూ. KNR గారి మిత్ర మండలి వారు రండి, పక్క రండి. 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 Happy birthday to you, happy birthday to you K N R గారు, happy birthday to you గారు, many many happy birthday to you. అంటే పెడతాను. తిన తినక ఎలా తిరగ దండి దండి. ఇగో ఏమన్నా
అయిపోయింది అయిపోయింది.
Okay, thank you. ఏమండి ఏమండి అంటే అటు లైన్లో రమ్మన్నా ఇచ్చేయండి ఇచ్చేయండి.
ఇలా ఇలా
అలా కాదు, సీతారామయ్య జన్మదినం అండి. కాదు, నాగేశ్వరరావుదా సీతారామయ్య గారిదా? బాబు గణపతి భీమవరం మండలం ప్రెసిడెంట్ సెక్రటరీ కూడా, భీమవరం టౌన్ ప్రెసిడెంట్ సెక్రటరీ గారు కొంచెం జాగ్రత్త. అన్నయ్య గారు, రేపు ఉదయం అనే గౌతు లచ్చన్న గారు జన్మదినాన్ని పురస్కరించుకుని మన పార్టీ ఆఫీసులో మన గౌడ్స్ సాధికార సంఘ డైరెక్టర్ రాష్ట్ర పామర్తి వెంకటరామయ్య గారి ఆధ్వర్యంలో కార్యక్రమం అక్కడ తొమ్మిది తొమ్మిది అందరికీ నీ పిలుపు.
ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. మనందరికీ ఆదర్శప్రాయుడు, పిలిస్తే పలికే మనిషి శ్రీ కోళ్ళ నాగేశ్వరరావు గారి పుట్టినరోజు సందర్భంగా ఇవాళ ఇక్కడ రోగులకి గవర్నమెంట్ హాస్పిటల్లో పళ్ళు, రొట్టె, పాలు పంచడం జరిగింది. అదేవిధంగా తర్వాత ప్రేమాలయంలో వృద్ధులకి అన్నదాన కార్యక్రమం ఉంది. తదనంతరం పాత బస్ స్టాండ్లో మన ఎమ్మెల్యే గారు శ్రీ పులపర్తి అంజిబాబు గారి చేతి మీదుగా కేక్ కటింగ్ ఉంది. ఈ కార్యక్రమాలన్నీ జరగటం చాలా సంతోషకరంగా ఉంది.
శ్రీ కోళ్ల నాగేశ్వరరావు గారికి ముందుగా మన అందరి తరపున నియోజకవర్గ తెలుగుదేశం కుటుంబ సభ్యుల హృదయపూర్వకమైన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రస్తుతం ఉన్న స్థితి నుంచి శ్రీ నాగేశ్వరరావు గారు ఉన్నత స్థితికి వెళ్లాలన్న భగవంతుని కోరుకుంటూ, తద్వారా నాగేశ్వరరావు గారు సామాన్య ప్రజలకు అందుబాటులో ఉంటూ వారికి సేవలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
పుట్టినరోజు సందర్భంగా మరి ఈరోజు మన గవర్నమెంట్ హాస్పిటల్లో మరి రోగులకి అనేక పళ్ళు పంచడం జరుగు జరిగింది. అదే రకంగా ఈరమ్మ పార్క్ దగ్గర అన్న సంతర్పణ జరుగుతుంది. మరి అదే రకంగా మన పాత బస్ స్టాండ్లో కేక్ కటింగ్ ఉంది. మరి ఆయన పుట్టినరోజుకి మరి తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ మరి ఇలా అనేక మంది ఈ యొక్క ఈ కార్యక్రమంలో హాజరయ్యి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడానికి మరి ఎంతో గణనీయంగా మరి పండగ వాతావరణంగా చేసుకుంటున్నాం. మరి అంతా ఆయన ఈ పుట్టినరోజు సందర్భంగా మరి ఇంకా ఎన్నో పదవులను ఆశించాలని చెప్పేసి అని కోరుకుంటూ మా అందరి ఆశీస్సులు ఆయనకు ఉంటాయి, ఎన్నో ఎన్నుడు ఎప్పుడు ఉంటాయని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కోళ్ళ నాగేశ్వరరావు పుట్టినరోజు సందర్భంగా ఇవాళ భీమవరం ఏరియా హాస్పిటల్లో పాలు, పళ్ళు, రొట్టె పంచడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి కూటమి నాయకులు, అలాగే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి పెద్దలు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇవాళ ఈ యొక్క కార్యక్రమం చాలా గొప్పగా జరిగింది. ఇంకా మాకు ఇంకా రెండు మూడు ప్రోగ్రాలు కూడా ఉన్నాయి, అవి కూడా చేస్తాం. ఎమ్మెల్యే గారు అలా వస్తారు. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు మేమందరం కలిసి చక్కగా చేస్తున్నాం. నాగేశ్వరరావు గారు మరి ఎన్నో పుట్టినరోజులు చేసుకొని మంచి ఉన్నత పదవులకు వెళ్ళాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ కోరుకుంటున్నాం.
ముందుగా అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇదే రోజున మరి మన రాష్ట్ర టీడీపీ కార్యదర్శి, మాజీ ఏఎంసీ చైర్మన్ అయినటువంటి కోళ్ల నాగేశ్వరరావు గారి జన్మదినం. మరి ఆ యొక్క కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఈ రోజున భీమవరం ప్రేమాలయం వృద్ధాశ్రమంలో మరి వృద్ధులకు పండ్లు, బెడ్స్, అలాగే ఏదైతే మరి కూటమి సభ్యులు ఉన్నారో వారు, అలాగే కేఎన్ఆర్ యూత్, కేఎన్ఆర్ మిత్రమండలి అందరూ కలిసి ఈ రోజున ఈ వృద్ధులకు అన్నదానం చేయడం చాలా సంతోషకరం. మరి ఏదైతే నాగేశ్వరరావు గారు ఈ యొక్క జన్మదినం రోజున వారికి అభినందన తెలియజేసుకుంటూ వారు రాష్ట్రంలో ఉన్నత పదవులు అలంకరించాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం తెలుపుకుంటూ సెలవు. జై హింద్, జై భారత్ మాతాకి జై.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఎక్స్ ఏఎంసీ చైర్మన్ శ్రీ కోళ్ల నాగేశ్వరరావు గారి జన్మదిన వేడుకలు భీమవరం పట్టణంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మన గవర్నమెంట్ హాస్పిటల్లో పేదలకి బ్రెడ్, పళ్ళు, పాలు పంపిణీ చేయడం జరిగింది. అలాగే మన భీమవరం పట్టణానికి చెందిన ప్రేమాలయం వృద్ధుల ఆశ్రమంలో భోజన కార్యక్రమం, అలాగే సాయంత్రం కేక్ కటింగు, అన్నా క్యాంటీన్లో భోజన కార్యక్రమం మన కేఎన్ఆర్ మిత్రమండలి కూటమి నాయకుల ద్వారా వారి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం. అలాగే స్వతంత్ర దినోత్సవ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఇండిపెండెన్స్ శుభాకాంక్షలు. ఈ ఈ అవకాశం ఇచ్చిన కేఎన్ఆర్ మిత్రమండలి మిత్రులకు, కేఎన్ఆర్ యూత్కి, మా తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఈ పదిహేను ఎనిమిదికి ఒక ప్రత్యేకత ఉంది. అది భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు. ఆ రోజు గౌరవనీయులు శ్రీ కోళ్ల నాగేశ్వరరావు పుట్టినరోజు అవటం మనందరి అదృష్టం. గౌరవనీయులు శ్రీ కోళ్ల నాగేశ్వరరావు గారు పుట్టినరోజు సందర్భంగా కేఎన్ఆర్ మిత్రమండలి సభ్యులు అలాగే కూటమి సభ్యులు ఈరోజు భీమవరం పట్టణంలోని వింటెక్ స్టడీ సర్కిల్ నిరాశ్రయుల ఆశ్రమంలో అన్న సమర్పణ ఏర్పాటు చేశారు. గౌరవనీయులు శ్రీ కోళ్ల నాగేశ్వరరావు గారు భవిష్యత్తులో వారు ప్లాటినం జూబ్లీ పుట్టినరోజు జరుపుకోవాలని మరియు ఆ దిశగా వారు చేస్తున్న అన్ని విద్యా, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ రంగాల్లో ఉన్నత స్థానానికి ఎదగాలని మరియు వారికి, వారి కుటుంబ సభ్యులకు, అలాగే కూటమి సభ్యులకు, కేఎన్ఆర్ మిత్రమండలి సభ్యులకు, వారి కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు సంపూర్ణ ఆరోగ్యంతో కూడిన ఆయుర్దాయాన్ని, కీర్తి ప్రతిష్టల్ని, సుఖ సంతోషాలని, ఆనందాలని, సిరి సంపదలను ఇచ్చి ఇలాంటి సేవా కార్యక్రమాలు మరింత చేసే దిశగా ప్రోత్సహించి దీవించి ఆశీర్వదించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మరొకసారి కోళ్ల నాగేశ్వరరావు ప్రత్యేక పుట్టినరోజు శుభాకాంక్షలు. Wish you many many more happiness of the day Nageswararao sir. Thank you, thank you very much.
మన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి, అలాగే ప్రముఖ కేఎన్ఆర్ ట్రావెల్స్ అధినేత, మరి ఆయన జన్మదినాన్ని పురస్కరించుకుని కేఎన్ఆర్ మిత్ర మండలి వారు భీమవరం నియోజకవర్గంలో అనేక మంది ధర్మ హాస్పిటల్ పాలు రొట్టు కార్యక్రమం, అలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు, ప్రేమాలయం వృద్ధాశ్రమంలో భోజనాలు, అలాగే అన్నా క్యాంటీన్ వద్ద మరి అలాగే కేక్ కటింగు, అలాగే మరి అనంతరం భోజనాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తాం జరిగింది. మన ఈ కార్యక్రమాలన్నీ కూడా మన కూటమి ఎమ్మెల్యే గారు పులపర్తి రామాంజనేయులు గారు ఆయన ఒక ఆధ్వర్యంలో ఆయన చేతుల మీదుగా ఈ రోజు కేక్ కట్ చేసుకుని మరి పార్టీ నాయకులు అందరూ కూడా కూటమి నాయకులే కానీ జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తూ మరి ఆయన ఇంకా మరిన్ని ఉన్నతమైన పదవులు చేయాలని చెప్పి, అలాగే ఈ భీమవరం నియోజకవర్గానికి ఆయన ఎల్లలేని సేవలు చేస్తూ మరి ప్రజలకు అందరికీ తల్లో నాలుకలా ఉండాలని చెప్పి ఇటువంటి పుట్టినరోజులు వంద పుట్టినరోజులు చేసుకుంటూ మరి నిజంగా అష్టైశ్వర్య ఆరోగ్యాలతో భోగభాగ్యాలతో పిల్లా పాపలతో సరిదూగాలని ఆ ఈశ్వర అల్లా యేసుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ భీమవరం నియోజకవర్గ పట్టణ ఎన్డీఏ కూటమి బీజేపీ తెలుగుదేశం జనసేన నాయకులు అందరూ తమ ఆధ్వర్యంలో మరి జరిగిన ఈ కార్యక్రమానికి భీమవరం పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున మేము జన్మదిన శుభాకాంక్షలు తెలిప తెలియపరుచుకుంటూ ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం.
ఈరోజు భీమవరం నియోజకవర్గం నుంచి కోళ్ల నాగేశ్వరరావు రాష్ట్ర కార్యదర్శి వారి పుట్టినరోజు సందర్భంగా భీమవరం గ్రామం నుంచి కానీ, వీరాశ్రమ మండలం నుంచి కానీ, భీమవరం టౌన్ నుంచి కానీ వచ్చిన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, కూటమి కుటుంబ సభ్యులకు అందరికీ మా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పేరు పేరు పెట్టిన ఎప్పుడు వారికి అందుబాటులో మా కుటుంబం ఉంటుందని తెలియజేసుకుంటూ జై కూటమి వర్ధిల్లాలి, జై హింద్.